కుల మతాలకు అతీతంగా సత్యసాయి సంస్థ చేసే సేవలు అభినందనీయమని లక్షెట్టిపేట మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కటకం రమేష్ పేర్కొన్నారు. ఆదివారం లక్షెట్టిపేట పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద సత్యసాయి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్ర ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడారు. లక్షెట్టిపేట గాంధీ చౌక్ లో బ్యాంక్, వివిధ వ్యాపార వాణిజ్య సంస్థలు ఉండటంతో ప్రజలందరికీ వేసవికాలం దప్పిక తీర్చడానికి చలివేంద్రాన్ని ఏర్పాటు చేసిన సత్యసాయి సంస్థలను కొనియాడారు. గత కొన్ని సంవత్సరాలుగా సత్యసాయి సేవా సంస్థలు నిరుపేదలను ఆదుకుంటున్నారని అన్నారు. సత్యసాయి సేవా సంస్థలకు తమ వంతు ప్రోత్సాహం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ బోడేటి శ్రీనివాస్, చింత అశోక్, చింత ప్రకాష్, పద్మ, మల్లేష్, చింతల శ్రీనివాస్, విశ్వనాథం, ఒజ్జల కృపాకర్, పల్లెట్ల మనోహర్ మరియు సత్యసాయి సేవా సమితి కార్యకర్తలు గంప రవీందర్, రమేష్ రాథోడ్, రామ్ సింగ్, నగదర్ శ్రీనివాస్, ఎన్ సుధాకర్, మురళీ, శంకరయ్య, బొల్లం గంగాధర్, రవీందర్, లింగమూర్తి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
सत्यदेवाय धीमहि तन्नः सर्वा प्रचोदयात्। ॐ।
జై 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 గణపతి, జై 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 గణపతి దేవా. ईश्वर अल्लाह साई कहो, राम कहो, कृष्ण कहो, ईश्वर अल्लाह साई कहो। बुद्ध कहो, गुरु नानक कहो, जो रास्ता महावीर। साईश्वराय विद्महे, सत्यदेवाय धीमहि, तन्नः सर्वा प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे, सत्यदेवाय धीमहि, तन्नः सर्वा प्रचोदयात्।
సార్, ఇటు రండి మేడం. ఉండండి అక్కడ.
మన లక్షెట్టిపేట పట్టణంలో గాంధీ చౌక్ వద్ద ప్రతి సంవత్సరం లాగే సత్యసాయి సేవా సమితి వారు చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. ఇది ఇక్కడ లక్షెట్టిపేట ఐబీ చౌరస్తాలో చాలామంది జనాలు, బ్యాంకులు అంటూ అన్ని సదుపాయాలు ఉన్నాయి కాబట్టి, చాలామంది జనాలు ఉంటారు కాబట్టి అందరికి కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఇది.
ఇది ప్రతి సంవత్సరం సత్యసాయి వారు నిర్వహిస్తున్నారు. వారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. సత్యసాయి వారు వాస్తవంగా ఎటువంటి కులాలు, మతాలు ఎటువంటి సంబంధం లేకుండా ఎవరు కష్టంలో ఉన్నా వాళ్ళకు తెలిసిన వెంటనే వాళ్ళకు తోచిన సహాయం చేస్తూ చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి నేను మనందరం కూడా ఎప్పుడూ వారి వెంట ఉండి వారు చేసే కార్యక్రమాలకు మనం తోడ్పడాలి, మంచి చేయాలి. నిజంగా చెప్పాలంటే నేను కూడా ఒక సత్యసాయి భక్తుల్లాగా మారిపోయినాం. ఎందుకంటే సత్యసాయి వాళ్ళు చేసే ప్రోగ్రామ్స్ అలా ఉంటాయి. వాళ్ళు చేసే ప్రోగ్రామ్స్ ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా అందరూ కలిసికట్టుగా ఆర్ఎస్ఎస్ వాళ్ళైతే ఎట్లా ఉంటుందో సత్యసాయి వాళ్ళు కూడా అంత మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు. వారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇంకా ముందు కూడా మంచి మంచి ప్రోగ్రామ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లక్సెట్టిపేట పట్టణ మండల ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. లక్సెట్టిపేట పట్టణ మున్సిపాలిటీ లోపల ఏదైతే సత్య సేవా సమితి ఉన్నదో, మరి గత ఒక నాకు తెలిసి 20-25 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు తీసుకొని చుట్టుపక్కల మండల ప్రాంత ప్రజలు కానీ, లక్సెట్టిపేట మున్సిపాలిటీ ప్రజలు కానీ, ఎక్కడైతే మరి అనాథలు దీనాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి వారికి నిత్యావసర సరుకులు కానివ్వండి, చిన్న చిన్నగా ఇండ్లు నిర్మాణం కానివ్వండి, ఇటువంటి చాలా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మరి ప్రతి ప్రతి సంవత్సరము లేదనకుండా కాదనకుండా ఏదో కులమతాలకు రాజకీయాలకు అతీతంగా కాకుండా వాళ్ళు సేవా దృక్పథంతో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం.
Incoming call from India identified by Truecaller.
మరి ఇంకా ఇంకా మున్ముందు ఇంకా కూడా వీళ్ళ కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి సందర్భం కోరుకుంటూ వారికి ఎల్లవేళలా భగవంతుడు ఆయురారోగ్యైశ్వర్యాలు, అదేవిధంగా మా వంతుగా మేము సహాయ సహకారాలు అందించే విధంగా భగవంతుడు మాకు కూడా సహాయశక్తులు అందించాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఆధ్వర్యంలో ఎన్నో చక్కటి కార్యక్రమాలని నిర్వహించుకుంటూ మంచిర్యాల సత్యసాయి సేవా సంస్థలలోనే ఈ సేవా సమితి లక్షెట్టిపేట సేవా కార్యక్రమంలో ముందు వరుసలో ఉన్నది. మరి మనకు తెలుసు, సమాజంలో అన్నింటికంటే మనము ఏ విధంగా తృప్తి పొందుతామంటే సేవా కార్యక్రమాల ద్వారా. ఇతరుల యొక్క కష్టాలను మన కష్టాలుగా, ఇతరుల యొక్క ఆనందాన్ని మన ఆనందంగా ఎప్పుడైతే భావిస్తామో మరి అప్పుడే మనము నిజమైనటువంటి.